Hello friends, welcome to Bhoomitalli properties. ఏదైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, ఫ్లాట్స్ కానీ, విల్లాస్ కానీ, ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద ఉన్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు మీకోసం టూ హండ్రెడ్ యార్డ్స్లో ఫోర్ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్ట్ చేయబడింది. దీనికి అటాచ్డ్గా థర్టీ ఫీట్ రోడ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా చాలా స్పేషియస్గా వచ్చిందండి. ఒక ఫోర్ వీలర్ మనం కంఫర్టబుల్గా మనం పార్క్ చేసుకోవచ్చు. త్రీ టూ వీలర్స్ కూడా మనం కంఫర్టబుల్గా పార్క్ చేసుకోవచ్చు. బయట వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అవైలబుల్గా ఉంది అండ్ టైల్స్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి టేక్వుడ్ తోటి ప్రొవైడ్ చేశారండి. లోపల ఇది హాల్ అండి, చాలా స్పేషియస్గా వచ్చింది. పైన డిజైన్, ఇంటీరియర్ డిజైన్ కానీ ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ చాలా బాగుంది. ఇక్కడ మనకి టీవీ పెట్టుకోవడానికి సపరేట్గా స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇల్లంతా టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడిందండి. ఇది వచ్చేసి మనకి సపరేట్గా మనకి డైనింగ్ ఏరియాలా కూడా ఇచ్చారు. ఇక్కడ షెల్ఫ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. కావాలంటే కబోర్డ్ వర్క్స్ తర్వాత చేయించుకోవచ్చు. వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకి కారిడార్ అండి. ఈ కారిడార్ మనకి చుట్టూతో స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. కారిడార్ లాగా చాలా బ్యూటిఫుల్గా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. టైల్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయి ఉంది. కావాలంటే మనం కబోర్డ్ వర్క్ తర్వాత చేయించుకోవచ్చు. మొత్తం వెంటిలేషన్ తోటి బ్యూటిఫుల్గా మనకి ఇల్లంతా మనకి డిజైన్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్. ఇది కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఇది మనకి వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఉంది. పైన ఫాల్ సీలింగ్ అయినా కింద టైల్స్ వర్క్ కానీ మొత్తం పెయింటింగ్ వర్క్ మొత్తం అంతా కంప్లీట్ చేయబడింది అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి మనకి ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మనకి ఏమైనా సామాన్ పెట్టుకోవడానికి సపరేట్గా స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేయబడింది. ఈ హౌస్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్లో అవైలబుల్గా ఉందండి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం, ఫస్ట్ ఫ్లోర్. అండ్ ఇక్కడ కూడా మనకి స్టెప్స్ కూడా మనకి మార్బుల్ ఫినిషింగ్ తోటి వచ్చింది, చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ తోటి. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి బాల్కనీ లాగా ఇది ప్రొవైడ్ చేశారు. చాలా స్పేషియస్గా ఉంది బాల్కనీ. బాల్కనీలో కూడా మనకి పైన ఫాల్ సీలింగ్ తోటి ఇచ్చారు. బయట వచ్చేసి మనకి టైల్స్ తోటి ఫినిషింగ్ వచ్చింది. ఇది వచ్చేసి లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇక్కడ ఇక్కడ కూడా మనకి చూసుకున్నట్టయితే మెయిన్ ఎంట్రన్స్లో టేక్వుడ్ తోటి ఫినిష్ చేశారు. పైన ఫాల్ సీలింగ్ కానీ కింద టైల్స్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టారు. హాల్ చాలా స్పేషియస్గా వచ్చింది. కింద దానికన్నా పైనది చాలా స్పేషియస్గా వచ్చింది. ఇది వచ్చేసి మనకి కింద లాగానే ఇక్కడ డైనింగ్ హాల్ లాగా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. పైన ఇక్కడ ఫాల్ సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి మనకి సపరేట్గా పూజ రూమ్ ప్రొవైడ్ చేశారండి. కింద కూడా మనకి పూజ రూమ్ ఉంది. Same as it is design వచ్చింది. ఇది కిచెన్ ఏరియా. ఇక్కడ కూడా మనకి షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి వాష్ ఏరియా. వాష్ ఏరియా మొత్తం టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేశారండి. వెంటిలేషన్ అయితే చాలా బాగుంది. చుట్టుపక్కల చూసుకున్నట్టయితే మనకి కన్స్ట్రక్షన్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ కూడా మనకి టైల్స్ తోటి ఫినిష్ చేశారు.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనుకోవచ్చు. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంది. టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ కూడా మనకి వెంటిలేషన్ కానీ, పైన ఫాల్ సీలింగ్ వర్క్ కానీ, పెయింటింగ్ వర్క్ కానీ, కింద టైల్స్ వర్క్ కానీ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. ఇక్కడ కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అటాచ్డ్ బాత్రూంలో కూడా మనకి టైల్స్ వర్క్ తోటి ఫినిష్ చేశారండి. మొత్తం ప్రీమియం టైల్స్ వేశారు ఇక్కడ. చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ వచ్చినాయి. ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఏరియా లొకేషన్ వచ్చేసి Ghatkesar main road, N F C colony, Rampalli. Pricing వచ్చేసి one point six zero crores చెప్తున్నారండి. నెగోషియేషన్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.